Friends, good morning. Welcome to Vardhan Tricks in Telugu. ఈరోజు ఈ వీడియో టు DSC అలాగే స్కూల్ అసిస్టెంట్ HGT వాళ్ళకి గతంలో అడిగిన కరెంట్ అఫైర్స్లో నుంచి ఏవేవైతే ఇంపార్టెంట్ ఉన్నాయో, ఎలా వస్తున్నాయో, ఎక్కడి నుంచి అడుగుతున్నారు అనే దాని విషయంని రోజుకొక టాపిక్ గురించి DSCలో గతంలో అడిగిన క్వశ్చన్స్ కూడా ఇందులో ఉన్నాయి. ప్రముఖ వ్యక్తులు, వాళ్ళకున్న మారు పేర్లు అలాగే బిరుదుల గురించి ఈ వీడియోలో నేను మీకు డిస్కస్ చేయబోతున్నాను. మొట్టమొదటి క్వశ్చన్ వచ్చేసి, ఇవి మాత్రం చాలా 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 ఇంపార్టెంట్ అండి. ఇది ఎలా గుర్తుంచుకోవాలో కూడా ఈ వీడియోలో కొన్ని క్వశ్చన్స్కి అయితే చెప్పగలుగుతానండి. ఓకే, వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో మొత్తం చూసాక మీకు ఈ ట్రిక్స్ నచ్చినట్లయితే please like and share, subscribe. మొదటి క్వశ్చన్ వచ్చేసి, రాష్ట్రమాత అని ఎవరిని పిలుస్తారు? రాష్ట్రమాత అని ఎవరిని పిలుస్తారు? జీజాబాయి. ఈమెను ఎలా గుర్తుంచుకోవాలి అంటే మాతాజీ అని గుర్తుంచుకోండి. ఇక్కడ మాతాజీ, మాతాజీ అని గుర్తుంచుకోండి. నైటింగేల్ ఆఫ్ ఇండియా అని ఎవరిని పిలుస్తారు? నైటింగేల్ ఆఫ్ ఇండియా అని సరోజినీ నాయుడిని పిలుస్తారు. మరి ఎలా గుర్తుంచుకోవాలి అంటే ఇక్కడ సరోజలో రోజు ఉంది కదా, రోజు ఏం వేసుకుంటుంది? నైటీ వేసుకుంటుంది అని గుర్తుంచుకోండి. రోజు నైటీ వేసుకుంటుంది అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి బంగారు బాలుడు ఎవరు? ఎన్టీఆర్. దేశబంధు అని ఎవరిని పిలుస్తారు? చిత్తరంజన్ దాస్. ఇక్కడ దేశం దాస్, దేశం దాస్ అని గుర్తుంచుకోండి. మహాత్మా అనే బిరుదు ఎవరికి లభించింది? మహాత్మా గాంధీ. ఇక్కడ మహాత్మా ఉంది, ఇక్కడ మహాత్మా ఉంది. నెక్స్ట్ వచ్చేసి
గురుదేవ్ అనే మారు పేరు కలిగిన వారు ఎవరు? రవీంద్రనాథ్ ఠాగూర్. ఇక్కడ గురు ఉంది, ఇక్కడ గురు ఉంది. ఠాగూర్లో గురు, ఇక్కడ గురు, అలా గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి మిసైల్ మాన్ ఆఫ్ ఇండియా ఎవరు? మిసైల్ మాన్ ఆఫ్ ఇండియా ఎవరు అంటే APJ Abdul Kalam. ఇక్కడ మిస్ అయింది ఎవరిది? అబ్దుల్ కలాంది పెన్ను, కలాం, కలాం మిస్ అయింది అని గుర్తుంచుకోండి. ఐరన్ లేడీ ఆఫ్ ఇండియా ఎవరు? Iron lady of India Indira Gandhi. ఇక్కడ ఐరన్ లేడీ ఆఫ్ ఇండియా ఎవరు అంటే ఇందిరాగాంధీ. దీన్ని ఎలా గుర్తుంచుకోవాలంటే ఈమె రన్ చేస్తుంది ఎక్కడ? ఇందిరా పార్క్లో రన్ చేస్తుంది. ఈమె రన్ చేస్తుంది ఎక్కడ? ఇందిరా పార్క్లో రన్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి పిట్టల దుర్గం రచయిత ఎవరు? ఎవరు? సరస్వతీ దేవి.
పిట్టల దుర్గం రచయిత సరస్వతీదేవి. దుర్గామాత అంటే సరస్వతీదేవి అని గుర్తుంచుకోండి, లేకపోతే దేవి అని గుర్తుంచుకోండి. దుర్గామాత ఎవరు? దేవి అని గుర్తుంచుకోండి. ప్రకాశం పంతులు అసలు పేరు ఏమిటి? టంగుటూరి ప్రకాశం అంట. ఇక్కడ ప్రకాశం ఉంది, ఇక్కడ ప్రకాశం ఉంది. Magic of music, magic of music అనే బిరుదు పొందినవారు ఎవరు? ఎంఎస్ సుబ్బలక్ష్మి. ఎవరు? ఎంఎస్ సుబ్బలక్ష్మి. ఇక్కడ చూడండి, మ్యూజిక్ వింటుంటే మెస్ మిస్ అయింది, మెస్సు మిస్ అయింది అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి జననేతగా ప్రసిద్ధి చెందిన నాయకుడు ఎవరు? ఎన్టీ రామారావు. ఇది అందరికీ తెలిసిందే. జననేతగా ప్రసిద్ధి చెందిన నాయకుడు ఎవరు అంటే ఎన్టీ రామారావు. చిన్న గాంధీ అనే బిరుదుతో ప్రసిద్ధి చెందిన నాయకుడు ఎవరు? జయప్రకాష్ నారాయణ. మా ఇంట్లో చిన్నోడికి ఎప్పుడూ జయమే అని గుర్తుంచుకోండి. జయం, చిన్నోడు జయం, అలా గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి లాఠీగాడు అనే బిరుదు ప్రసిద్ధి చెందిన నాయకుడు ఎవరు? కేకే శర్మ. దీన్ని ఎలా గుర్తుంచుకుంటారంటే లాఠీతో కొడితే షవర్మా అవుతావు అని చెప్పి, లాఠీతో కొడితే షవర్మా అవుతాడు అని గుర్తుంచుకోండి. వందే మాతరం పితామహుడు ఎవరు? బంకిం చంద్ర చటోపాధ్యాయ. ఇది అందరికీ తెలిసిందే. తిత్లీ గాడ్ ఫాదర్ అని ఎవరిని పిలువబడ్డారు అంటే సత్యేంద్రనాథ్ బోస్. తిత్తి తీస్తా అన్నాడు ఎవరు? బాస్. తిత్తి తీస్తా అన్నాడు ఎవరు? బాస్. అలా గుర్తుంచుకోండి. భారతరత్న పొందిన మొట్టమొదటి మహిళ ఎవరు? ఇందిరాగాంధీ. కామరాజ్ ప్లాన్ అనే రాజకీయ ఉద్యమానికి మూలకర్త ఎవరు? కామరాజ్. ఇక్కడ కామరాజ్, ఇక్కడ కామరాజ్. శాంతిదూత అనే బిరుదు ఎవరు పొందారు? లాల్ బహదూర్ శాస్త్రి. శాంతిదూత అనే బిరుదు పొందిన వారు ఎవరు అంటే లాల్ బహదూర్ శాస్త్రి. ఇక్కడ శాంతికి లాల అంటే దూప అయిందంట. శాంతికి ఏమైంది? లాల దూప అయింది. చిన్నపిల్లలు దూప అయితే అంటారు కదా లాల లాల అని, అలా గుర్తుంచుకోండి. శాంతికి దూప అయింది లాలా బహదూర్ శాస్త్రి. తేనేటి అనే బిరుదుతో ప్రసిద్ధి చెందిన నాయకుడు ఎవరు? తేనేటి విశ్వనాథం. ఇక్కడ తేనేటి ఉంది, ఇక్కడ తేనేటి ఉంది. చిన్నబాబాయి ఎవరు? ధర్మవరం రామకృష్ణాచారి. బాబాయికి ఏం దొరికింది? వరం వచ్చింది. బాబాయికి వరం వచ్చింది, లేకపోతే బాబాయికి జ్వరం వచ్చింది, అలా అయినా గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి కవి సమ్మేళనం బిరుదు పొందిన రచయిత ఎవరు? తెనాలి రామకృష్ణ. ఈయన కవులందరిలో తెలివిగలవాడు కాబట్టి తెలివి అనేది తెనాలి అని గుర్తుంచుకోండి.
విప్లవ గాయకుడు ఎవరు? గద్దర్. ఇది అందరికీ తెలిసిందే. బుల్లితెర రత్న ఎవరు? ఎస్పి బాలసుబ్రహ్మణ్యం. తేజోమూర్తి ఎవరు? స్వామి వివేకానంద. స్వామి స్వామి చూడు ఎంతో తేజోవంతంగా ఉన్నాడు అని గుర్తుంచుకోండి. భరతముని ఎవరు? భరతముని ఎవరు? నాట్యశాస్త్ర రచయిత. భరతనాట్యం అని గుర్తుంచుకోండి, భరతనాట్యం. రైల్వే మెన్ అనే బిరుదుతో ప్రసిద్ధి చెందిన వారు ఎవరు? ఏబి వాజ్పేయి ప్రముఖ ప్రసంగ కారణంగా. భారత గాంధీ అని ఎవరు పిలువబడ్డారు? ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్. భారత గాంధీ అని ఎవరు పిలువబడ్డారు అంటే ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్. సైన్స్ పితామహుడు ఎవరు? ఆచార్య జేసి బోస్. కోదండరాముడు ఎవరు? శ్రీరాముడు. ఇందులో రాముడు, ఇందులో రాముడు, అందరికీ. తెలుగునాటి ముద్దుబిడ్డ ఎవరు? నందమూరి బాలకృష్ణ. అన్నగారు అని ప్రసిద్ధి చెందిన నాయకుడు ఎవరు? ఎన్టీ రామారావు. ప్రతి ఒక్కరూ ఈయనని అన్నగారు అని పిలుస్తారు, అలా గుర్తుంచుకోండి. గజల్ సామ్రాట్ ఎవరు? జగత్ సింగ్. గజల్ సామ్రాట్ ఎవరు? జగత్ సింగ్. గజల్లో జా, ఇక్కడ జా, అలా గుర్తుంచుకోండి. గజల్లో జా, ఇక్కడ జా, అలా గుర్తుంచుకోండి. బంగారు తెలుగు తల్లి ఎవరు? టి జానకి రామయ్య. కళాప్రపూర్ణ ఎవరు? బలగండ్ర నాటి గోవింద రాజులు. సాహిత్య సామ్రాట్ ఎవరు? విశ్వనాథ సత్యనారాయణ. సాహిత్యాన్ని అందరికీ సామ్రాట్ ఎవరు అంటే విశ్వనాథ సత్యనారాయణ. ఇది కూడా. శకుంతల ఎవరు అంటే టంగుటూరి సూర్యకుమారి. శకుంతల ఎవరు అంటే టంగుటూరి సూర్యకుమార్. ఇక్కడ ఎలా గుర్తుంచుకోవాలంటే టూర్కి వెళ్ళారు ఎవరు? శకుంతల టూర్కి వెళ్ళింది, అలా గుర్తుంచుకోండి. శకుంతల టూర్కి వెళ్ళింది. తెలుగు తల్లి బిడ్డ ఎవరు? పింగళి వెంకయ్య. తెలుగు తల్లి బిడ్డ ఎవరు అంటే పింగళి వెంకయ్య. శాంతి నాయకుడు ఎవరు? లాల్ బహదూర్ శాస్త్రి. సంగీత గాంధర్వుడు ఎవరు? ఘంటసాల. ఇది ఎలా గుర్తుంచుకోవాలంటే సంగీతశాల అని గుర్తుంచుకోండి, సంగీతశాల. కళానిధి అనే బిరుదుతో ప్రసిద్ధి చెందిన కళాకారుడు ఎవరు? ముక్కాముల కృష్ణమూర్తి. కళాకృష్ణ, కళాకృష్ణ. అలా పెనువీణ ఎవరి వాయిద్యపరంగా పిలుస్తారు? చిట్టిబాబు. వీణ ఎలా ఉంది? చిట్టి. ఇక్కడ చూడండి, పెనువీణ ఎవరి వాయిద్యపరంగా పిలుస్తారు అంటే చిట్టిబాబు. వీణ ఎలా ఉంది? చిట్టిగా ఉంది, అలా గుర్తుంచుకోండి. నాటక చక్రవర్తి ఎవరు? బళ్ళారి రాఘవ. నాటకం ఆడాలంటే బల్ల మీద ఆడాలి, అలా గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి తెలుగు సినిమా పితామహుడు ఎవరు? రఘుపతి వెంకట నాయుడు. ఆంధ్ర కవిత పితామహుడు ఎవరు? నన్నయ్య భట్టారకుడు. విప్లవ రచయిత ఎవరు? శ్రీశ్రీ, శ్రీరంగ శ్రీనివాసరావు. సాహిత్య సారథి ఎవరు? మల్లంపల్లి సోమశేఖర్ శర్మ. తెలుగు ముద్దు బిడ్డ ఎవరు? చిరంజీవి.
చలనచిత్ర దిగ్గజం ఎవరు? Akkineni Nageswararao. Thank you friends. Video నచ్చినట్లయితే please like and share, subscribe.